ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 5/8/2024 సోమవారము, ఇందువాసరము, క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, శుక్లపక్షము, పాడ్యమి తిథి సాయంత్రం 4 గంటల 35 నిమిషముల వరకు, తరువాత విదియా తిథి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రము పగలు 3 గంటల 25 నిమిషముల వరకు, తరువాత మఖా నక్షత్రము, యోగం వ్యతిపాత యోగము ఉదయం 11 గంటల 35 నిమిషముల వరకు, తరువాత వర్యాన్ యోగము, కరణం భవకరణము సాయంత్రం 4 గంటల 35 నిమిషముల వరకు, తరువాత బాలవకరణము. శుభ సమయములు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు, రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు, యమగండం ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల వరకు, దుర్ముహూర్తం పగలు 12 గంటల 24 నిమిషముల నుండి 1 గంట 12 నిమిషముల వరకు, మరలా సాయంత్రం 2 గంటల 46 నిమిషముల నుండి 3 గంటల 36 నిమిషముల వరకు. వర్జ్యము రాత్రి అనగా తెల్లవారుతో 4 గంటల 11 నిమిషముల నుండి 5 గంటల 54 నిమిషముల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 1 గంట 32 నిమిషముల నుండి 3 గంటల 12 నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము 5/8/2024 సోమవారము.